కేరళలోని కోజికోడ్లో ఓ బాలికకు వచ్చిన జ్వరం చివరికి ఆమె ప్రాణాలనే తీసింది. కారణం మెదడును తినేసే ఒక సూక్ష్మజీవి. వైద్య పరిభాషలో Naegleria Fowleri అని పిలిచే ఈ brain eating amoeba ఇప్పుడు కేరళను వణికిస్తోంది. ఈ ఏడాది జిల్లాలో ఇది నాలుగో మరణం కావడంతో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇది సాధారణంగా సరస్సులు, నదులు, కాలువలు వంటి నిలిచిపోయిన వెచ్చని నీటిలో కనిపిస్తుంది. మనం అలాంటి నీటిలో ఈత కొట్టినప్పుడు, మునిగినప్పుడు ఈ అమీబా ముక్కు ద్వారా మన శరీరంలోనికి ప్రవేశిస్తుంది. అక్కడ నుంచి నేరుగా మెదడుకు చేరి మన నాడి వ్యవస్థను నాశనం చేయటం మొదలు పెడుతుంది. ఇక లక్షణాల విషయానికి వస్తే అది మొదట సాధారణ ఫ్లూ లాగే ఉంటాయి. తీవ్రమైన తలనొప్పి, జ్వరం, వాంతులు. అందుకే చాలా మంది దీనిని గుర్తించలేరు. కానీ వ్యాధి తీవ్రమయ్యే కొద్దీ మెడ బిగుసుకుపోవటం, మూర్ఛలు రావటం, చివరికి కోమాలోకి వెళ్ళిపోవటం జరుగుతుంది. అత్యంత భయంకరమైన విషయం ఏమిటంటే ఈ ఇన్ఫెక్షన్ సోకిన వారం రోజుల్లోనే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం 97% వరకు ఉంది. వైద్య నిపుణులు కొన్ని ముఖ్యమైన సూచనలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలను చెరువులు, కుంటలు, నిలిచిపోయిన నీటిలో స్నానం చేయనివ్వద్దు, ఆడుకోనివ్వద్దు. స్విమ్మింగ్ పూల్స్, వాటర్ పార్కులలో నీటిని సరిగ్గా కోఆర్డినేట్ చేశారో లేదో నిర్ధారించుకోండి. వరద నీటికి, మురికి నీటికి వీలైనంత దూరంగా ఉండండి. ఈ వ్యాధి చాలా అరుదైనదే అయినా అత్యంత ప్రమాదకరమైనదిగా వాతావరణ మార్పులు, పెరుగుతున్న కాలుష్యం వల్ల ఇలాంటి కేసులు పెరుగుతున్నాయని నిపుణులు భావిస్తున్నారు.